ఐదవ శతాబ్దం నుంచి పన్నెండవ శతాబ్దం వరకు నలంద విశ్వవిద్యాలయం బ్యాక్గ్రౌండ్ లో భారతదేశంలో జరిగిన కొన్ని చరిత్రలో రాని నిజ జీవితాల కథనాలతో ఇంగ్లీష్ తెలుగు హిందీ తమిళ్ కన్నడ మలయాళ భాషల్లో వస్తున్న చిత్రం గేమ్ ఆఫ్ చేంజ్ జాతీయ అంతర్జాతీయ నటీ నటులతో సిద్ధార్థ్ రాజశేఖర్ ప్రొడక్షన్స్ బ్యానర్ లో మలయాళ దర్శకుడు సిదిన్ దర్శకత్వంలో సిద్ధార్థ్ రాజశేఖర్ మీనా చాబ్రియా నిర్మించిన అంతర్జాతీయ చిత్రం గేమ్ ఆఫ్ చేంజ్ ఫస్ట్ కమ్యూనిటీ బేస్డ్ మూవీగా తెరకెక్కిన గేమ్ ఆఫ్ చేంజ్ సినిమా త్వరలో థియేటర్స్ తో పాటు ఓటీటీలోనూ రిలీజ్ కు రెడీ అవుతోంది ఈ మూవీని మీడియాకు ప్రత్యేకంగా ప్రదర్శించారు అనంతరం జరిగిన ప్రెస్ మీట్ లో యూనిట్ పాల్గొని సినిమా విశేషాలు తెలిపారు I felt today I watched the movie because yesterday I was like very emotional, and uh, today I really understood what the movie is all about. And I think uh, uh, I, I was very emotional. And uh, uh, we are simple teachers, we are simple coaches, but we made one guru, that is Siddharth, and he is like m made us celebrities, what I can say. But today, when it was all clappings going on, but I could hear universe saying me, it's not just clapping; it's more responsibilities. It's more. Uh, you know work we have to do and we have to be stay humble stay grounded and heal as many people so universe was asking tough tough questions are you ready will you be the same will you work hard so the answer is yes so if a nalai can me can become something i think anybody can do this so that is the game of change or i'm very happy and i wish uh, i wish my uh, father was here but i know he's watching me thank you अंदर की नमस्कार ट्वेंटी फोर्टीन जिम्स क्लोजा सिक्स जिम्स क्लोज तरह ई थॉं दट मै लाइफ इज ओवर अल टू थी को सिद्धार्थ राज कल हि टाट हाउ टू रईज बैक ईनाट थिंक दटर कम बैक बट टूम एक्सट्रीमली दैट दी हज गिवेन मी दि ऑपरचुनटी नाट बिल कम्यूनटी आफ फिट एंथोजिया కానీ టు బి ఆన్ దిస్ స్టేజ్ అండ్ టు బి ఆన్ దిస్ ప్లాట్ఫామ్ డీప్ డీప్ గ్రాటిట్యూడ్ అండ్ అందరికి డీప్ డీప్ గ్రాటిట్యూడ్ ఫర్ కమింగ్ అండ్ కవరింగ్ దిస్ ఈవెంట్ థ్యాంక్ సో మచ్ ఇలాంటి మాస్టర్స్ ఎంతో మంది ఒక్కొక్కళ్ళు ఒక లక్ష మంది కి పైగా ప్రతి నెల ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారంటే మా అందరి వెనకాల ఒకే ఒక పర్సన్ ఉన్నారు దట్ ఈస్ ద విజనరీ అండ్ అ మ్యాన్ ఆన్ అ మిషన్ సిద్ధార్థ్ రాజశేఖర్ సో ప్రెస్కి మెయిన్గా చెప్పాలనుకుంది ఏంటి అంటే ఎంతోమందికి లైఫ్లో ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది కానీ ఆ చేయడానికి ఒక అవకాశం కావాలి ఆ చేయడానికి ఒక సిస్టమ్ కావాలి మనం ఊహిస్తే సరిపోదు సిస్టమాటిక్ వేలో మనం పైకి ఎదగాలి అంటే ఒక పవర్ఫుల్ సిస్టమ్ అండ్ ప్రాసెస్ కావాలి అండ్ దాన్ని అన్నిటికీ సృష్టికర్త సిద్ధార్థ్ రాజశేఖర్ ఎస్పెషల్లీ ఇండియాలో మనకి మెయిన్ చేంజ్ కా కారణం